అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు, ఆ ప్రాంతంలో ఎవ్వరు మనల్ని గుర్తించినప్పుడు, మనం ఎంత గొప్ప వ్యక్తి అయినా కూడా వాళ్ళు మనకు మర్యాద ఇయ్యరు. ఎందుకంటే మన స్థాయి ఏంటో వాళ్ళకు తెలియదు కాబట్టి. అలాంటప్పుడు నేను చాలా గొప్ప వ్యక్తిని అని చెప్పేసి మనం అక్కడ చూపించుకునే ప్రయత్నం చేయకూడదు. అది ఎలా అని అంటే, ఒక పెద్ద కొండ ముందు ఒక చిన్న అద్దం తీసుకెళ్ళి పెడితే అంత పెద్ద కొండ చిన్న అద్దంలో మనకు చిన్నగా కనపడుతుంది. అంత మాత్రాన ఆ కొండ చిన్నగా అయిపోయినట్లా కాదు. ఎవరో మనల్ని గుర్తించలేరు, ఎవరో మనల్ని గుర్తుపట్టలేదు, మనకు మర్యాద ఇయ్యలేరు, అంత మాత్రాన మన స్థాయి తగ్గదు. అందుకనే మనమేంటి, మన స్థాయి మనకే ఉంటుంది కాబట్టి మనం అక్కడ బాధపడాల్సిన అవసరము లేదు.